కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచారం ఘటన సంచలనం రేపింది. నిర్మల్ జిల్లా నుంచి ప్రకాశం వెళ్తున్న మహిళపై డ్రైవర్ నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేశాడని డయల్ 100 ద్వారా బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. హరికృష్ణ ట్రావెల్స్ కు చెందిన bus Osmania university police station పరిధిలోకి చేరుకోగానే పోలీసులు బస్సును నిలిపేసి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మహిళపై అఘాయిత్యం ఘటన కలకలం రేపుతోంది. అయితే నిర్మల్ జిల్లా నుంచి ప్రకాశం వరకు వెళ్తుండగా బస్సు ఈ క్రమంలోనే అత్యాచారం చోటు చేసుకుంది. హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలోకి బస్సు చేరుకున్నాక సమాచారం అందుకున్న పోలీసులు ఆ బస్సు డ్రైవర్తో పాటు బస్సును కూడా స్వాధీనం చేసుకున్నారు. డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. మరో వ్యక్తిని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇందుకు సంబంధించి Osmania university police station inspector Rajender మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ ఘటన గురించి అంటే మీకు ఎట్లా సమాచారం అందింది, ఎలా ఏ విధంగా తెలుసు?
ఈ ఘటన గురించి మాకు 12:44 ఆ ప్రాంతంలో నైట్ ఒక ఫోన్ కాల్ వచ్చింది, 100 డయల్ కాల్. ఒక స్త్రీ, ఒక ఉమెన్ ఫోన్ చేసింది. ఏమనంటే, నేను ఒక ప్రైవేట్ ట్రావెల్స్ హరికృష్ణ ట్రావెల్స్ అనే ట్రావెల్స్లో ప్రయాణం చేస్తూ ఉన్నాను. మన నిర్మల్ నుంచి పామూరు వెళ్తుంది. ఆ ట్రావెల్స్లో నాకు ఆ ట్రావెల్స్ సంబంధించిన ఒక డ్రైవరు నన్ను సెక్షువల్గా వాడుకున్నాడు, బలవంతం చేసేసి వాడుకున్నాడు అని చెప్పేసి ఒక 100 డయల్ కాల్ వస్తే మా ఉస్మానియా పోలీసులు అప్రమత్తమై అక్కడ రోడ్డు పైన తనిఖీ చేస్తుండగా అదే హరికృష్ణ ట్రావెల్స్ సంబంధించిన ఒక బస్సు రావడంతో లోపల వెళ్ళేసి ఒకసారి చెక్ చేస్తుంటే ఆవిడ కనబడింది. ఆమెని మేము తీసుకుని వచ్చేసి కొంతసేపు అయిన తర్వాత కొంచెం షాక్లో ఉండే, దాని తర్వాత ఆమెను సంజాయించేసి ధైర్యం చెప్పగా దాని తర్వాత ఆమె జరిగిన విషయాన్ని అంతటిని కూడా మాకు వివరించేసి ఒక పిటిషన్ రూపంలో ఇవ్వగా దానిపైన మేము కేసు కూడా కట్టినాము.
సార్, ఇందుకు సంబంధించి ఎవరైనా అదుపులోకి తీసుకున్నారా? అంటే మీ విచారణలో ఏం తేలింది?
దీనికి సంబంధించి మెయిన్ ఎవరైతే ఈ అగిత్యానికి పాల్పడ్డాడో కృష్ణ అనే ఒక అక్యూజ్డ్, ఆయన పరారులో ఉన్నాడు. మెయిన్ అంటే మెయిన్ అక్యూజ్డ్ అయితే పరారులో ఉన్నాడు. బస్సు నడుపుతున్న డ్రైవర్ని అయితే ఆయన మేము విచారిస్తున్నాము.
ఈ కృష్ణతో పాటు డ్రైవర్ పాత్ర కూడా ఏమైనా ఉన్నట్టు ఈ ఘటనలో ఏమైనా ఉన్నట్టు తేలిందా?
కృష్ణని మేము అరెస్ట్ చేసిన తర్వాత నిజ నిజాలన్నీ కూడా మాకు బయటికి వస్తాయి. అప్పుడే మేము వివరిస్తాము. ఇప్పుడు మెయిన్ ఈ ప్రొసీజర్లో కొన్ని లేడీ ఎవరైతే పిటిషనర్ ఉన్నారో ఆమెను కూడా మేము భరోసాకి పంపించాము. అక్కడ స్టేట్మెంట్ ఏమి ఇస్తుందో దాన్ని బట్టేసి మేము ఒక కొలికి రాగలుగుతాము. అప్పుడు మేము అప్డేట్ చేస్తాము.
బస్సుతో పాటు ఇంకా ఏమైనా అదుపులోకి తీసుకున్నారా?
బస్సుని సీజ్ చేసినాము. దాని తర్వాత ఆ సమయంలో డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ను కూడా విచారిస్తున్నాము. మెయిన్ అక్యూజ్ను కూడా మేము పట్టుకొని మీ ముందుకు వస్తాము.
Thank you.
అయితే ప్రస్తుతం అయితే బస్సును స్వాధీనం చేసుకున్నారు. బస్సు నడిపే డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అదేవిధంగా ప్రధాన నిందితుడు ఎవరైతే ఈ ఘటనకు బాధ్యుడిగా ఉన్నాడో నిందితుడు అతను పరారీలో ఉన్నారు. అతని కోసం గాలిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని విచారణ జరుపుతున్నారు. కెమెరామెన్ దేవేందర్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.